సరిపోయిందా చూడు. నేను తలకాయ తీసేసి అన్నం పోయిద్ది. తినేస్తామేంటి అప్పుడే?
సో మనం తినేద్దాము.
తినేద్దాం.
సో ఆల్రెడీ రెడీ అయిపోయింది, ఇప్పుడు మనం తిందాము.
ఇదిగోండి, ఏంటి దీని పేరు?
రావట్లేదే.
అరే
కోకో జెల్. ఇదిగోండి ఇదిగోండి, కనపడుతుందా అండి?
జెల్ కాదు, అదేంటిది జెల్లీ.
చప్పట్లు కోయారే.
హాయ్ అండి, ఈరోజు మనం కొబ్బరి జెల్లీ చేద్దాం. ఇప్పుడు ఫంక్షన్స్లో ఇదే పెడుతున్నారండి, ఐస్ క్రీమ్ బదులు కొబ్బరి జెల్లీ. నేను రెండు మూడు ఫంక్షన్స్కి వెళ్ళాను, రెండు మూడు ఫంక్షన్స్లోనూ పెట్టారు. నాకు బాగా నచ్చింది. పిల్లల కోసం అడిగి మరీ తీసుకొచ్చాను. వాళ్ళిద్దరికి, చిన్నపిల్లలిద్దరికి నాకు స్పూన్ పెట్టారు. బాగా నచ్చింది నాకు, వాళ్ళకి నచ్చింది. ఇదిగోండి, ఇదే అగర్ అగర్ గ్రాస్ దీని పేరు. ఇది జెల్లీ లాగా వచ్చింది మనకి కుక్ చేసుకుంటే వాటర్లో కానీ, కొబ్బరి నీళ్ళలో కానీ, కొబ్బరి పాలల్లో, మన పాలల్లో వేస్తారు. జున్ను కూడా చేస్తారంట, హల్వా చేస్తారంట. దీని కాస్ట్ ఫార్టీ రూపీస్ ఉంది. కానీ మనం పచారీ షాప్స్లో తీసుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్కే మనకి ఇస్తున్నారు. చక్కగా ఒకటికి రెండు తెచ్చుకోవచ్చు మనం పిల్లలకి. సమ్మర్ కాబట్టి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని గోల చేస్తారు కదా, ఈ వేసి రెండు రోజులు ఫ్రిడ్జ్లో పడేస్తే వాళ్ళే తింటారు పిల్లలు. బాగుందంటే టేస్ట్ బాగా వచ్చింది. పంచదార మటుకు చూసి వేసుకుంటే సరిపోయిద్ది, మనం పిల్లలు ఎలా తింటారో అలా. ఓకేనా అండి? మాకు మా ఫ్యామిలీ మొత్తానికి చేస్తున్నాను నేను. అంతకుముందు ఒక లీటర్ చేశానండి. ఒక లీటర్కి అయితే నేను ముప్పావు వేసుకున్నాను. ఇప్పుడు లీటర్న్నర చేస్తున్నాను. లీటర్న్నరకి ఒక ప్యాకెట్ వేసేస్తున్నాను. ఓకేనా? మీరు చూసుకొని వేసుకోండి. బాగానే వచ్చింది. లీటర్న్నరకి ఒక ప్యాకెట్ సరిపోయింది. ఇదిగోండి, ఇలా ఉండిద్ది వైట్గా. కొంచెం కొబ్బరి నీళ్ళు పోసుకున్నాను, కొంచెమే పోసుకొని ఇప్పుడు అగర్ అగర్ వేసేసి మరగ పెడతాను కాసేపు, కొంచెం అది కరిగేదాకా. పెట్టిన తర్వాత మిగతా కొబ్బరి నీళ్ళు కూడా పోసేస్తాను. ఓకేనా? స్టవ్ ఆన్ చేసుకొని మరగ పెడుతున్నానండి. ఆ చిన్నపిల్లలిద్దరూ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళారు. పెద్ద ఆయన ఒక్కడే ఉన్నాడు. ఇంకా వాళ్ళు లేకపోతే వీడియోస్ కూడా చేయబుద్ధి కావట్లేదు, వాళ్ళు సందడి సందడిగా చేస్తారు కదా. ఇంకా నా ఫ్యాషన్ డిజైనింగ్ వీడియోస్ చేసుకుంటున్నాను ఆ ఛానల్లో. ఇది వండి ఇలా మరిగిపోతుంది చక్కగా. ఇలా తిప్పుకుంటా ఉండండి, వదిలేసి పక్కకి వెళ్ళిపోతే మాడి కూర్చునిద్ది. ఓకేనా? ఇలా జల్లీలాగా వచ్చిద్ది అనమాట. పోసేసుకోవచ్చు మనం, కొబ్బరి నీళ్ళు పోసేసుకుందాం.
ఎంతో టైం పట్టదు, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి నీళ్ళు వన్ అండ్ హాఫ్ లీటర్ పోసాను. ఇంకాసేపు మరగబెట్టుకుంటా. పంచదార కూడా వేసేసుకొని, పంచదార మీరు ఎంత కావాలంటే అంత చూసి వేసుకోండి. నాకు ఫ్యామిలీ మొత్తానికి కదా ఇది, అందుకని ఇంత వేసుకున్నాను. ఎక్కువ వేసుకోలేదులేండి, కొబ్బరి నీళ్ళలో కూడా స్వీట్ ఉండిద్ది కదా. ఓకేనా? ఈ పంచదార మరగనిచ్చుకొని పంచదార కరిగే వరకు మరగనిచ్చుకుంటే సరిపోయిద్ది. పక్కన పెట్టేసుకున్నానండి. కాసేపు ఫ్యాన్ గాలికి ఆరపెట్టాను. చల్లగా అయిపోయిన తర్వాత అదిగోండి ఇలా మళ్ళీ ఎక్కువసేపు ఉంచేస్తే గడ్డకట్టేసిద్ది. కొబ్బరి వేసేసుకుంటున్నానండి. ఇది లేత కొబ్బరి. మనం కొబ్బరి నీళ్ళకి వెళ్ళినప్పుడు రెండు కొబ్బరికాయలు తీసేసుకొని లేతయి సన్నగా పీసులా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ కుండల్లో పోసేసుకుంటున్నానండి. కుండలు అంతకుముందు మా వదిన పెళ్లి రోజుకి పార్టీ ఇచ్చింది జున్ను కుండలు. ఎవరి కుండలు దాపెట్టుకోమని చెప్పాను, దీనికోసమేను. ఇలా ఇచ్చేసేస్తా, ఇలా పోసేసుకొని ఎవరికి వాళ్ళకి ఇచ్చేసేస్తే తినేసి మళ్ళీ కడిగి నాకు తర్వాత ఇస్తారు అడిగినప్పుడు. మా జల్లి కుండలు అనమాట ఇవి. చక్కగా మధ్య మధ్యలో ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మనకి హ్యాపీగా ఉండిద్ది. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారండి. బయటి కన్నా మనం చేసే ఇంకా బాగా తింటారు. ఓకేనా? మీరు కూడా చేసుకోండి. వాళ్ళు ఉంటే ఇంకా సందడిగా ఉండేది, గోల గోల చేసేవాళ్ళు. ఇలా పోసేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకుంటే జల్లిలాగా బాగుండిద్దండి. అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనకి చల్లగా కావాలి కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇలా పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇది మా అత్తయ్య గారికి, మా అత్తయ్య గారికి బాగా నచ్చిద్ది, అందుకని మా అత్తయ్య గారికి పెద్దది. అంతకుముందు నేను చేసినప్పుడు ముంజికాయలతో చేశానండి, తాటి ముంజలతో బాగా వచ్చింది అది కూడా. ఈసారి నేను కొబ్బరి వేశాను. మన ఇష్టం ఏమైనా వేసుకోవచ్చు. ఇదిగోండి మా వాడు వచ్చాడు.
ఇదిగోండి మన జెల్లీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టెస్ట్ చేసేద్దాం. అదే టెస్ట్ కాదు, టేస్ట్.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇదా ఆనిందా?
సరిపోయిందా చూడు. నేను తలకాయ తీసేసి అన్నం పోయిద్ది. తినేస్తామేంట్రా అప్పుడే?
సో మనం తినేద్దాము.
తినేద్దాం. తీసుకో.
తీసుకో తీసుకో. సో ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తిందాము.
ఇదిగోండి, ఏంటి దీని పేరు?
అరే
కోకో జెల్. ఇదిగోండి ఇదిగోండి, కనపడుతుందా అండి?
జెల్ కాదు, అదేంటిది జెల్లీ.
బాగుంది.
బాగుందండి. మీరు కూడా చేసుకొని తినండి. పిల్లలకి హెల్తీ ఫుడ్, ఐస్ క్రీమ్ కాకుండా
నేనేమంటానంటే.
ఇదైతే చాలా బాగుండిద్ది.
మన కుర్రాళ్ళందరూ ఎక్కడెక్కడున్నారో అందరిని పిలవండి.